నక్షత్రాలను, ఆ మాసాన్ని, ఏ ఏ నెలలో పుట్టారు, ఏ నెలలో ఏ సమయాన ఏమని ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళు దాన్ని బట్టి మాట్లాడతారు. దాన్ని బట్టి వాళ్ళు ఎటువంటి వారు అవుతారు అనేది చెప్తారంట. మత్తయి రెండు రెండులో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయన్ను పూజింప వచ్చితిమని చెప్పిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏం చూసారు వీళ్ళు? ఒక నక్షత్రాన్ని చూసి వచ్చారు. ఇలా నక్షత్రాన్ని ఎలా కనుక్కోగలిగారు అని అంటే, ఆ కాలంలో చూస్తే కొన్ని జ్యోతులు వెలుగుతూ ఉంటాయట. అయితే అది కానీ అన్నిటికంటే చాలా ప్రకాశవంతంగా ఉన్నదంటే దాన్ని చూసిన వెంటనే వీళ్ళకి ఏమర్థమవుతుందంటే ఏదో ఒక కొత్త వింత జరగబోతుంది, ఇదేదో జరగబోతుంది కాబట్టే ఈ యొక్క కొత్త జ్యోతిని మనం చూస్తున్నామంటే కొత్త నక్షత్రమును మనం చూస్తున్నామని వీళ్ళకి అర్థమవుతుంది. ఇటువంటి ఈ నమ్మకంతో ఉన్నవారు ఈ ఈ తూర్పు దేశపు జ్ఞానులు. ఆ నక్షత్రం అంట ఒక్కనొక సమయంలో వీరందరూ చూస్తూ ఉన్న సమయాలలో మిక్కిలి ప్రకాశము గల నక్షత్రము చూసినప్పుడు, అది ఉదయించినప్పుడు వీళ్ళకి ఏమర్థమైందంటే ఎక్కడో మెసోరి అంటే ఆ మాటకు అర్థం రాజు పుట్టాడని అర్థం అంట. వీళ్ళు వెతుక్కుంటూ వచ్చారు. వెతుక్కుంటూ వచ్చి రాజు పుట్టాడంటే ఎవరి దగ్గరికి వెళ్తారు? రాజుల దగ్గరికే వెళ్ళాలి. అంటే దీన్ని బట్టి ఇప్పుడు నక్షత్రం వీళ్ళ వెంట వచ్చిందా? ఇప్పుడు నక్షత్రం వీళ్ళ వెంట వచ్చిందా లేక వీళ్ళే వచ్చారా? బాగా రెండు రెండులో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు తూర్పు దిక్కున మేము నక్షత్రం ఆయన నక్షత్రము చూసి
మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును చూసి ఆయనను పూజింప వచ్చితిమి అని చెప్పిరి.
ఆయన పూజింప వచ్చితమని
దేవునామానికి మహిమ కలుగును గాక. నక్షత్రమును చూసినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక రాజు పుట్టాడు, ఆ రాజు పుట్టాడని వీరు వెతుక్కుంటూ వచ్చారు. ఇప్పుడు నక్షత్రం వీళ్ళ వెంట వచ్చింది అనుకోండి, రాజు దగ్గరికి వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? లేదు కదా. ఆ నక్షత్రాన్ని చూసి వాళ్ళు వచ్చారు తప్ప నక్షత్రం వారితో రాలా, నక్షత్రం వారితో రాలా. నక్షత్రాన్ని చూసి వీళ్ళు తెలుసుకోగలిగారు అంటే మొదటిగా పాత నిబంధన గ్రంథంలో కూడా ఒక మాట ఉంది. సంఖ్యాకాండము ఇరవై నాలుగు పదిహేడులో కూడా ఒక మాట ఉంటుంది, యాకోబులో నుంచి నక్షత్రము ఉదయించెను అని. ఎవరు చెప్పింటారంటే బిలాము ఆనాడు ప్రవచించించాడు. ఈ మాట అంతా కూడా ప్రవచించి ఉన్నాడు. ఈ మాటలన్నిటిని బట్టి వీరు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ నక్షత్రాన్ని చూసినప్పుడు వీళ్ళకి అర్థమైంది రాజు పుట్టాడని. దాని దాని ప్రకారంగా వీళ్ళు వెతుకుతూ వచ్చారు. వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? ఎవరిని అడుగుతున్నారు? వచ్చి రాజును అడుగుతున్నారు. ఇప్పుడు రాజుకి ఏమనిపించాలి?
ఎవరుకుంటున్నారు?
ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలోనే పుట్టాడు, వాళ్ళ దగ్గరే ఉన్నాడు. ఇప్పుడు రాజులకు తెలియాలి కదా ఈ విషయం. కానీ రాజులు ఈ విషయాన్ని గమనించలేకపోయారు, అంటే తెలుసుకోలేకపోయారు.
గమనించలే.
మనం కూడా చాలా మంది దేవుడు దగ్గరే ఉన్నట్టుంటాం, దేవునికి ఆనుకొనే ఉన్నట్టే ఉంటాం, రోజు దేవుడి సన్నిధిలోనే ఉంటాం, కానీ దేవుడి గురించి పూర్తిగా మనకి తెలీదు.
కానీ దేవుడు తెలియదు.
ఇళ్ళవలే వీళ్ళొచ్చి చెప్తున్నారయ్యా, యూదుల రాజుగా ఆ పుట్టినవాడు ఎక్కడ, ఆయనను మేము పూజించడానికి వచ్చి అంటే ఏం చూసి మీరు వచ్చారయ్యా, యూదుల రాజుగా పుట్టాడని అంటున్నారు కదా, ఏం చూసి వచ్చారా అని అడిగింటాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పింటారు?
మేము నక్షత్రం చూసి వెతుక్కుంటూ వచ్చాం.
ఆ నక్షత్రాన్ని చూసి మేము వచ్చితిమయ్యా, వెతుక్కుంటే వచ్చితిమి. దేనికోసం వచ్చారు వాళ్ళు?
ఆయన పూజించి ఆయన పూజించడానికి, పూజించి గణపరచడానికి
చూసి వెళ్ళడానికి వచ్చారా? వాళ్ళు పూజించి ఆయన కనపరచడానికి వచ్చారు. ఇప్పుడు వాళ్ళ స్థానంలో మిమ్మల్ని పెట్టుకోండి ఒకసారి, లేక మమ్మల్ని మనల్ని మనం పెట్టుకున్నాం. దేవుడి సన్నిధికి దేనికి వచ్చాం? నిజంగా హృదయపూర్వకంగా మనం ఆరాధిస్తున్నామా? హృదయపూర్వకంగా మనం ఆరాధించలేక పోతున్నాం. ఏంటంటే మనం దాన్ని పూర్తిగా తెలుసుకోలేకపోతున్నాం కాబట్టే ఆయన్ను మనం ఆరాధించలేకపోతున్నాం, ఆయన్ను పూజించలేకపోతున్నాం, ఆయన్ను మనం మృక్కలేకపోతున్నాం. అక్కడే ఉన్నారు కానీ వాళ్ళు తెలుసుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. రాజు ఏం చేశాడంటే, ఎవరైతే తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారో వాళ్ళని మళ్ళీ దగ్గరకు పిలిపించుకున్నాడు. దగ్గరకు పిలిపించుకొని ఏమడుగుతున్నాడో తెలుసా? అయ్యా, మీరు ఆ నక్షత్రాన్ని చూశారు కదా, ఎప్పుడు చూశారు, ఏ కాలంలో చూశారు, మీరు చూసి ఎన్ని రోజులు అవుతుంది? చూడండి, దీన్ని బట్టి నక్షత్రం వీళ్ళతో వస్తే రాజు ఏమనేవాడు? మీ నక్షత్రం మీతో వచ్చింది కదా, అది మీకు కనిపించి ఎన్ని రోజులైంది ఒకసారి చెప్పరా అని ఉండేవాడు. కానీ అది మీకు కనిపించి ఎన్ని రోజులైంది అన్నాడు. అంటే వాళ్ళకి అక్కడ మాత్రమే అది కనిపించింది, మళ్ళీ వాళ్ళతో అది రాలా. అది ఎప్పుడు కనిపించింది, ఎలా కనిపించింది అని ఆరు ఏడో వచనంలో అంతటి హేరోదు ఆ జ్ఞానులు రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రం కనబడిన కాలం వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేముకు పంపెను.
తెలుసు. నాకు వర్తమానం చెప్పి పంపెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఏం చెప్తున్నాడు ఆయన? అయ్యా మీరు చూసి ఎన్ని రోజులు అయింది, ఏ కాలంలో మీరు చూశారు, చూశారు కదా, మీరు మీకు అర్థమైంది కదా, కాబట్టి మీరేం చేస్తారు? ఆయన దగ్గరికి వెళ్ళండి, వెతకండి. ఆయన ఈ బెత్లెహేంలో ఎక్కడున్నాడని వెతకండి. మీరు వెతికి ఏం చేస్తారు?
నాకు చెప్పండి, నాకు చెప్పండి.
మీరు పూజించడానికే కదా వచ్చారు. మీరు పూజించడానికి వచ్చిన మీరు ఏం చేస్తారు? ఆయన దగ్గరికి వెళ్ళి పూజించిన తర్వాత మీరు నాకు కూడా చెప్పండి, నేను వచ్చి ఏం చేస్తా?
పూజించి చెప్పండి, నేను కూడా పూజించాను.
నేను కూడా పూజిస్తా. ఇది నిజమైన హృదయపూర్వకమైన ఆరాధన చేయాలనుకుంటున్నాడా?
లేదు
నిజంగానే పూజించాలనుకుంటున్నాడా?
లేదు లేదు,
ఆయన నిజంగా ఆయన పూజించాలని ఆలోచన అతనికి లేదు.
రావడం
చాలా మందికి మనకి దేవుడి సన్నిధికి వచ్చిన మనకి హృదయపూర్వకమైన ఆరాధన దేవునికి చేద్దామని ఉండదు.
ఉండదు.
ఏదో నామకార్థంగా ఏదో వచ్చాం కూర్చున్నామంటే కూర్చున్నామని. కొందరికైతే చప్పట్లు కొడితే చేతులు ఎక్కడ నొప్పి వస్తుందో, నోటితో దేవుణ్ణి స్తుతిస్తే నోరు ఎక్కడ నొప్పి వస్తుందో అని ఆలోచన చేస్తూ ఉంటారు. లోపల ఎంతెంతనో కుళ్ళు పెట్టుకొనే ఉంటాం, ఎన్నెన్నో ఆలోచనలు లోపల హృదయంలోనే ఉంటాయి, కానీ ఆరాధన కూర్చుంటాం కదా. ఇక్కడ కూడా హృదయంలో ఆలోచన ఉంది, ఏమని? యూదుల రాజుగా పుట్టాడంటే నా రాజు పదవి ఎక్కడికి పోతుందో, కాబట్టి అతన్ని పైకి రాకుండా నేనేం చేయాలి?
చంపివేయాలి.
ఏదో ఒకటి చెయ్యాలి. అతడు అడ్రస్ తెలిస్తే నేను వెళ్ళి ఏదో ఒకటి చెయ్యొచ్చు. మనసులోనేమో కుళ్ళు, పైకేమో ఏం చేస్తున్నాడు?
మంచిగా మాట్లాడుతున్నారు.
మంచిగా మాట్లాడుతున్నాడు. దీన్ని ఏమంటారు తెలుసా? వేషధారణ అంటారు. దీన్ని ఏమంటారు?
వేషధారణ.
వేషధారణ. హృదయంలో ఒకటి పెట్టుకొని పైకి ఒకలాగా మాట్లాడితే దాన్ని వేషధారణ అంటారు.
పైకి ఒకలాగా
వేషధారణ మనలో పనికిరాదు. వేషధారణ ఎన్ని రోజులు జీవిస్తాం?
జీవించలేదు,
మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకలాగా జీవించకూడదు.
జీవించలేదు.
అది మనకే ప్రమాదం. ఎందుకన్నాడు దేవుడు? ఆరాధించువారు ఎలాగ ఆరాధించమన్నాడు
పూర్ణ మనసు,
పూర్ణ మనస్సుతో, పూర్ణ
చెప్పండి అందరూ?
పూర్ణ మనసు,
మనస్సుతో,
పూర్ణ మనసుతో,
దేవుడు
పూర్ణ హృదయంతో.
పూర్ణ హృదయముతో ఆరాధించువారు నన్ను యథార్థంగా ఆరాధించమన్నాడు.
ఆరాధించు.
నువ్వు ఎలాగ ఆరాధన చేస్తున్నావు? నువ్వు దేవుణ్ణి ఎలా పూజిస్తున్నావు? ఎందుకు నీవు ఎలా ఉన్నావు ఏంటి అన్నది రహస్యమందు చూస్తున్న దేవునికి తెలీదా?
తెలుసు నీ హృదయంలో ఏ ఆలోచన ఉంది, ఏ ఆలోచనతో ఇక్కడ కూర్చున్నావు, ఏ ఆలోచనతో నువ్వు ఉన్నావు అని మనుషులు నిన్ను గ్రహించకపోవచ్చు.
అంతరంగంలో
దేవుడు నిన్ను చూస్తున్నాడు.
చూస్తా
వారికి తెలియదు పాపం, తూర్పు దేశపు జ్ఞానులకి తెలియదు నిజంగా రాజు ఇలాంటి వాడని. రాజు మాటలు చూస్తే అలా లేవు, ఈయన కూడా దేవుని ఆరాధించేవాడిలాగానే, ఈయన కూడా దేవుని స్తుతించేవాడిలాగానే కనపడుతున్నాడు. వాళ్ళు అనుకున్నారు, నిజమే కదా, ఆయనకు అడ్రస్ తెలియక, పుట్టినవాడు ఎక్కడున్నాడో తెలియక సైలెంట్గా ఉన్నాడు. కానీ ఒకవేళ తెలుసుంటే మనకంటే ముందుగా పోయి ఆరాధన చేస్తుండేవాడు. కాబట్టి మనం తొందరగా వెళ్ళి ఆయన్ను చూసి ఆయన ఎక్కడున్నాడో మనం తొందరగా చెప్దామని ఆశతో వెళ్తున్నారు. ఇలా మనుషుల మాటలు విని మోసపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
అందుకే మనుషుల మాట నమ్మటకంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఆశ్రయించు
మనుషులు ఎప్పుడు కూడా ఏదో ఒక కపట హృదయంతోనే, ఏదో ఒక కపట ఆలోచనలతోనే ఉంటారు తప్ప మంచి హృదయంతో ఎవరు ఉండరు. సామాన్యంగా ఎక్కడో కొద్దివారు మాత్రమే ఉండగలుగుతారు. అందుకని మనుషులు బట్టి మనం నడవకూడదు. తర్వాత తొమ్మిదో వచనం, వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా ఇదిగో తూర్పు దేశమునున్న వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటు మీదిగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నక్షత్రం వచ్చిందా రాలేదా అని ముందు అడిగాను కదా నేను. ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి వారితో వచ్చిందా రాలేదా?
వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
ఆయన దగ్గరికి వచ్చినాక వచ్చింది.
ఎక్కడైతే వాళ్ళు ఆ నక్షత్రాన్ని తూర్పు దేశంలో చూసారో, ఆ నక్షత్రం ఎక్కడైతే ఉదయించిందో ఆ నక్షత్రం అక్కడ మాత్రమే వాళ్ళకి కనిపించింది. తిరిగి వాళ్ళతో మళ్ళీ రాలా. ఎప్పుడైతే రాజుతో మాట్లాడి, ఈ రాజు మీరు వెళ్ళండి, మీరు కనుక్కొని వచ్చి నాకు చెప్పండి అని చెప్పి రాజు ఈ జ్ఞానులను ముందుకు పంపించాడో, అప్పుడు ఆ నక్షత్రం మళ్ళీ వాళ్ళకి కనిపించింది.
కనిపించింది.
అప్పటి వరకు వాళ్ళకి దారి చూపించాల. ఒకవేళ దారి చూపించింటే వీళ్ళు మళ్ళీ రాజు దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిండేది కాదు.
ఉండదు.
ఇప్పుడు ఎప్పుడైతే ఆ తూర్పు దేశంలో చూసారో ఆ నక్షత్రం వీళ్ళని ఏం చేస్తుంది, మళ్ళీ వీళ్ళకి ఎదురికి వచ్చేసరికి వీళ్ళకి సంతోషం ఆనందం పట్టలేకపోయారు.
నడిపిస్తుంది,
ఎక్కడైతే మేము తూర్పు దేశంలో ఈ నక్షత్రం చూసితేమో ఇది మళ్ళీ మనకు కనిపించిందా అని ఆనందం సంతోషం.
కనిపించింది.
అప్పుడు ఆ నక్షత్రం ఏం చేసింది, ఎక్కడైతే ఆ శిశువు ఉందో, ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో వారు ఉన్న చోటికి వచ్చి అది నిలబడు వరకు వారు దాని వెంబడి నడిచారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తూర్పు దేశంలో లేదు, అక్కడి నుంచి తీసుకురాలా. ఎప్పుడైతే వారు యెరూషలేములోకి వచ్చారో ఆ యెరూషలేములో నుండి ఆ శిశువు ఉంటున్న ఇంటిలోనికి వచ్చు వరకు అప్పుడు దారి చూపించింది. అప్పుడు వాళ్ళు క్రమంగా వెళ్ళారు. క్రమంగా వెళ్ళి వారు చేసిన పని తర్వాత వచ్చిన చదవండి పది పదకొండు. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన్ను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవునామానికి మహిమ కలుగునుగా. అత్యానంద భరితులై సంతోషముగా ఎలా వచ్చారు వాళ్ళు? వచ్చేటప్పుడు ఆరాధించడానికి ఆనందంగా. తర్వాత వచ్చారు. ఏం తీసుకొచ్చారు?
బంగారం సాంబ్రాణి సాంబ్రాణి అర్పించి
బంగారు సాంబ్రాణి బోలెమును తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఆయనకు మృక్కుతూ ఉన్నారు. ఒట్టి చేతులు వచ్చి ముక్కారా?
ముక్కల
ఒట్టి చేతులు వచ్చి మృక్కలా?
ముక్కల.
మాటలతో కాదు, క్రియలతో దేవుణ్ణి మనం ఆరాధించాలి. జ్ఞానులు బట్టి అంటే వాళ్ళు డబ్బులు తీసుకురావచ్చు, లేక వేరే తీసుకురావచ్చు, కానీ ఆ దేశంలో బంగారు బాగా చాలా శ్రేష్టమైనదంట. వెండి బోలం అనేది కూడా అది చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఆ శ్రేష్టమైనది మాత్రమే తీసుకొచ్చి దేవుణ్ణి గణపరిచారు.